చర్మకాంతి కోసం అరటిపండు ప్యాక్. చర్మం సహజ కాంతిలో మెరుస్తూ తాజాగా కనిపించాలంటే సంరక్షణ పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని ఉన్నాయి. గుడ్డులోని తెల్ల పచ్చసేనల్ని విడివిడిగా తీసుకోవాలి. మొదట తెల్లసేనను గిలక్కొట్టి ముఖానికి పూతలా రాసుకోవాలి. పావుగంట యాక కడిగేసుకుని తర్వాత పచ్చసేన రాసుకోవాలి. ఇది బాగా ఆరాక గోరువెచ్చని నీళ్లతో కడిగేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చర్మం తాజాగా తేమగా మారుతుంది. అలాగే అరకప్పు గోరువెచ్చని నీటిలో పావుకప్పు ఓట్స్, చెంచా పెరుగు, రెండు చెంచాల తేనె, గుడ్డులోని తెల్లసేన వేసి బాగా కలపాలి. దీన్ని ముఖానికి రాసుకుని ఆరాక గోరువెచ్చని నీళ్లతో కడిగేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. పాదాలు, మోచేతులు బాగా పాడి బారినట్లు అనిపిస్తున్నాయా? అలాంటప్పుడు పావు కప్పు చక్కెరలో కొద్దిగా ఆలివూనె, నాలుగైదు చుక్కల బేబీ ఆయిల్ కలిపి మిశ్రమంలా చేసుకోవాలి. దీన్ని పాదాలకు రాసుకుని మర్దన చేయాలి. కాసేపయ్యాక గోరువెచ్చని నీళ్లతో కడిగేస్తే చర్మం మృదువుగా తయారవుతుంది. ఇలాంటప్పుడు అరటి పండు ప్యాక్ కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఒక అరటిపండును తీసుకుని గుజ్జులా చేసి అందులో రెండు చెంచాల వంట నూనె లేదా కొబ్బరి నూనెను కలపాలి. దీన్ని ముఖానికి ప్యాక్ వేసుకుని పావుగంటయ్యాక కడిగేసుకుంటే సరిపోతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోలు చేస్తాను. Thank you for watching.